హాయ్ హలో అండి. ఇవాళ మనం సింపుల్ అండ్ ఈజీగా vangi bath చేద్దామండి. ఇప్పుడు సమ్మర్ కదండి, నైట్ అన్నం మిగిలిపోతే మనకు పొద్దున మార్నింగ్ పాడైపోతుంది కదా. అట్లా పాడవక ముందుకు మనం ఈ విధంగా రైస్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. లేదా లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయేదండి. ముందుగా ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, నేను మసాలాలు తక్కువ వేస్తున్నానండి, మీకు కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి. నేను పాప పిల్లల్ని ఉద్దేశించి ఎక్కువ వేయను. 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు. ఈ లంచ్ బాక్స్లోకి అయితే చాలా మంచి రెసిపీ అండి. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఊకే పులిహోర అన్నం అలా కాకుండా ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే వంకాయలు సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. వాటిని కడాయిలో వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే వంకాయలు అనేది తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకని సన్నగా కట్ చేసి పెడుతున్నాను, వేస్తున్నాను. అలాగే సాల్ట్ వేసాను, ఎందుకంటే వంకాయ ఆయిల్లో వేయగానే కొంచెం చేదు అవుతుంది కదా, అందుకే సాల్ట్ వేస్తే చేదు అనేది అవ్వకుండా ఉంటుందండి. అలాగే పట్ట, లవంగ, ఇలాచి, ఇది పత్తరక పూలు అంటారు కదండి, అది వేసాను. బగారా రైస్లో కూడా బాగుంటుంది అది, ఇందులో రైస్లలో బాగుంటుంది. లవంగాలు కూడా వేసాను, ఇలాచి కూడా వేసాను. ఇప్పుడు అంతా కలుపుతున్నాను. కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తున్నాను, కరివేపాకు కూడా వేయండి. ఇప్పుడు ఈ విధంగా వేసి కలిపి పసుపు, ఉప్పు ఆల్రెడీ మనం కొంచెం వేసాము, తర్వాత మళ్ళీ కొంచెం వేసాను నేను. అదేంటంటే ఓన్లీ వంకాయల కోసం చేదెక్కకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అది. అన్నం మిగిలిపోయినప్పుడు లేదా అప్పటికప్పుడు వండుకొని కూడా చేయొచ్చండి. ఇది బాస్మతి రైస్తో కూడా చేసుకుంటే ఈ రైస్ అనేది చాలా బాగుంటుందండి. సింపుల్గా నేను ఇంట్లో ఉండే వాటితోనే చేసి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈజీగా అయ్యేది చూపిస్తున్నాను. లేదు మేము బాస్మతి రైస్తో చేసుకున్నా అంటే ఇంకా బాగుంటుందండి, చేసుకోండి మీరు ఖచ్చితంగా. రైస్ అనేది ఉడికించి పెట్టుకోవాలి ఎప్పుడైనా. కారం వేసుకున్నాను, తర్వాత అంతా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు నేను రైస్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ వండిన అన్నం ఉంది కాబట్టి దాన్ని ఈ విధంగా వేసుకుంటున్నాము. మన ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, అన్నీ చూడండి. ఖచ్చితంగా ప్లేలిస్ట్లో ఉంటుందండి లంచ్ బాక్స్ రెసిపీస్ అని, అందులో చూడండి ఒకసారి మీకు టైం కనుక ఉంటే. ఎందుకంటే సింపుల్గా ఈజీగా అయిపోయేది మదర్స్ కోసం ఇది లంచ్ బాక్స్ రెసిపీ అండి. చూడండి అంతా మిక్స్ చేశాను. రైస్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. కొంచెం ధనియాల పొడి వేసాను, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను అందుకనే రైస్ని. చాలా టేస్టీగా ఉందండి, బాగుందండి. నేను జెన్యూన్ చెప్తానండి రివ్యూ, ఎందుకంటే నాకు నచ్చితేనే కదా అందరికీ నచ్చేది నా ఫ్యామిలీలో. ఈ విధంగా కలిపేసి లాస్ట్లో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేశాక నిమ్మకాయ రసం యాడ్ చేస్తానండి. ఎప్పుడైనా సరే స్టవ్ మీద నిమ్మకాయ రసం అనేది యాడ్ చేయొద్దండి, చేదు ఒగురు వస్తుంది. అందుకనే చూడండి రైస్ మాత్రం పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. చూపిస్తున్నాను చూడండి మీకు ఏ విధంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ చేస్తే బాగుంటుందండి లంచ్ బాక్స్లోకి. అలాగే పెద్దవాళ్ళ ఆఫీస్కి కూడా ఇవ్వచ్చండి, హస్బెండ్కి కానీ మనకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి సూపర్ రైస్. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్.